దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులరా, మరొక పర్యాయం మనం ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి ఈ విధంగా మహిమపరచడానికి దేవుడిచ్చినటువంటి కృపను బట్టి దేవునికి స్తుతి చెల్లిస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము రెండవ వాక్యాన్ని మనం చదువుతున్నాం. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. భక్తుడైనటువంటి జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ఈ మాటలు వ్రాస్తూ ఉన్నారు. ఏమని వ్రాస్తూ ఉన్నారంటే, నీ పనుల భారము యెహోవా మీద మోపు. ఈ రోజున చాలామంది మనుషులు ఏదైనా మనము పని ప్రారంభించినప్పుడు అది దేవుని మీద కాకుండా మన సొంత నిర్ణయాలను బట్టి, మన సొంత ఆలోచనలను బట్టి, మన సొంత ఉద్దేశాలను బట్టి మనం చేస్తూ ఉన్నాం. అయితే దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందంటే, నీ పనుల భారాన్ని యెహోవా మీద నుంచు. మనము దేవుని మీద మనం యొక్క పనుల భారాన్ని మనం పెట్టినప్పుడు అప్పుడు మన యొక్క ఆలోచనలన్నీ కూడా సఫలమగుతాయి. ఎవరి ఆలోచనలు సఫలమగుతాయని దేవుని వాక్యం చెప్తుంది అంటే, ఎవరి ఉద్దేశాలు నెరవేర్చబడుతున్నాయని దేవుని యొక్క వాక్యం చెప్తుందంటే, యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రము ధ్యానించేటువంటి వారి యొక్క ఆలోచనలు, వారి ఉద్దేశాలు. ఎందుకు అని అంటే గనుక అతడు ఎల్లప్పుడూ కూడా దేవుని మీద ఆధారపడి ఉంటాడు గనుక మన పనిని ప్రారంభించే ముందు, మనం ఏదైనా పనిని తలపెట్టేటువంటి ముందు దేవుని యొక్క సహాయాన్ని మనం వేడుకుంటే, దేవుని ఉద్దేశాన్ని మనం తెలుసుకోగలిగితే దేవుడు తప్పకుండా మన యొక్క కార్యాలను ఆయన నెరవేరుస్తాడు. ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రభు యొక్క సహాయాన్ని వేడుకుంటూ, మన సొంత నిర్ణయాలు కాకుండా, మన సొంత ఉద్దేశములు కాకుండా, మన సొంత ఆలోచనలు కాకుండా ఏదైనా మనము ఒక పనిని ప్రారంభించాలనుకున్నప్పుడు, ఒక ప్రయాణాన్ని తలపెట్టాలనుకున్నప్పుడు, ఒక కార్యాన్ని ప్రారంభించాలని ఆలోచన చేసినప్పుడు, అది చదువు విషయమే కానీ, గృహాల విషయాలే కానీ, మందిరం విషయమే కానీ, వివాహ విషయమే కానీ, మరి ఏదైనప్పటికీ కూడా మనము ఒక కార్యాన్ని ప్రారంభించాలి అనుకున్నప్పుడు అది దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం తెలుసుకోవలసినటువంటి వాళ్ళంగా ఉన్నాం. ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా ఇదిగో నీ చిత్తమైతే ఇది మా పట్ల జరిగించండి కదా. యాకోబు పత్రికలో దేవుని యొక్క వాక్యం చెప్పబడుతుంది, దేవుని చిత్తమైతే ఇది అది చేతుమని చెప్పుకోవాలట. దేవుని చిత్తమైతే, మన ఘనత కాదు, మన గొప్ప కాదు. ఈ రోజున చాలామంది అంటారు, నేను మాట్లాడితే అన్నీ జరిగిపోతాయి, నేను మాట్లాడితే, నేను శాసించానంటే, నేను ఆజ్ఞాపించానంటే కదా, మన వల్ల ఏమీ జరగదండి. మన వల్ల ఏమీ అసలు కనీసం దేవుని వాక్యం చెప్పింది చాలా విచిత్రమైనటువంటి మాట ఏంటంటే, ఒకని తల వెంట్రుకను తెలుపుగా కానీ నలుపుగా కానీ మనం చేయలేము. మరి ఏమీ చేయలేమనుకున్నప్పుడు ఇది నా వల్ల జరుగుతుంది, నేను మాట్లాడితే జరుగుతుంది, నేను శాసిస్తే జరుగుతుంది, జరగదు. కేవలము దేవుని యొక్క మాట ద్వారా మాత్రమే జరుగుతుంది. దేవుని ఉద్దేశము ద్వారా మాత్రమే జరుగుతుంది. దేవుని యొక్క సంకల్పము మాత్రమే జరుగుతుంది, మన ఆలోచనలు కాదు. అందుకనే పరమజ్ఞాని దేవుడే తన యొక్క జ్ఞానాన్ని ఇచ్చినటువంటి మనందరికంటే గొప్ప జ్ఞాని సొలొమోను అంటారు, నీ పనుల భారము యెహోవా మీద ఉంచు. ఏదైనా పని నువ్వు చేయాలనుకున్నప్పుడు, ప్రారంభించాలనుకున్నప్పుడు నీవు దేవుని మీద ఉంచితే అప్పుడు నీ ఉద్దేశములు సఫలమవుతాయి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి నూతనమైనటువంటి నెలలో మనం పనులు ప్రారంభిస్తున్నప్పుడు, మన కార్యాలు మనం ప్రారంభిస్తున్నప్పుడు మనం దేవుని సహాయాన్ని వేడుకుందాం. దేవుని కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవుని దగ్గరికి కూర్చుని మోకరించి, ప్రభువా ఇది నా పట్ల జరిగించు నాయన, ఇదిగో ఈ కార్యాన్ని నీ మీద వేస్తున్నాను, నీవే సహాయం చేయి తండ్రి అని మనం దేవుని మీద మనం భారం పెట్టి అడిగినప్పుడు దేవుడు తప్పక కార్యాన్ని జరిగిస్తాడు. కనుక ఈ రోజున చాలామంది అప్పుల్లో, సమస్యల్లో, వేదనలో, బాధలలో, నేను ఇలాగ అయిపోతున్నానండి, నా పరిస్థితి ఏంటండి, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, ఇక చనిపోతే బెస్ట్ ఏమనిపిస్తుంది అనేటువంటి ఆలోచన కలిగిన వాళ్ళు ఉంటారు. అయితే దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు.
నీ పని భారాన్ని ఆయన మీద పెట్టు. అది ఎలాంటి భారమైనా ఆయనకు అప్పగించు. ఆయన చూసుకుంటాడు, ఆయన మాట్లాడతాడు, ఆయనే సహాయం చేస్తాడు. నిన్ను నీ కుటుంబాన్ని ఆయన ఆదరించి, ఓదార్చి, బలపరిచి ఉన్నతమైన దీవెనకు పాత్రులుగా నిన్ను చేస్తారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకును మీ కుటుంబమునకును, మాకును మా కుటుంబమునకును, మన గ్రామానికి, సంఘాలకు అనుగ్రహించి కాపాడి దీవించునుగాక. ఆమేన్. God bless you. మీ అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన మనం చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కనికరం కలిగిన యేసయ్య, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మరొక పర్యాయం నీ పాద సన్నిధికి వచ్చాం. మా పనుల భారాన్ని నీ మీద పెడుతున్నాము, నీ మీద ఉంచుతున్నాము. మీరే మాకు సహాయం చేసి నడిపించి బలపరచుమని, మా అవసరాలు అక్కర్లన్నిటినీ మీరు తీర్చి మా కుటుంబానికి కావాల్సినటువంటి నెమ్మది, శాంతి, సమాధానము మీరు మాకు అనుగ్రహించి మహిమను పొంది దీవించుమని నీ చిత్తానికి అప్పగించుకుంటూ మా ప్రభువును రక్షకుడునైన క్రీస్తు ప్రభు వారి పేరట అడిగి ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. మరలా రేపటి ఉదయకాల సమయంలో మరలా ఈ విధంగా మరొక వాక్యంతో, వాగ్దానంతో మనం కలుసుకుందాం. అంతవరకు దేవుడు మీకు మీ కుటుంబానికి క్షేమమును అనుగ్రహించి కాపాడి దీవించి రక్షించునుగాక. Amen. God bless you. Praise Lord.